మన శత్రుదేశం పాకిస్తాన్తో ఆయిల్ డీల్ వెనుక అమెరికా వ్యూహం ఏంటి? అసలు పాకిస్తాన్లో ఉన్న చమురు నిల్వలు ఎన్ని? అమెరికా పాక్ మధ్య కుదిరిన చమురు ఒప్పందంతో అగ్రరాజ్యానికి తిరుగుండదా? ఈ ఒప్పందంతో ఉక్రెయిన్ తర్వాత అమెరికా నెక్స్ట్ టార్గెట్ పాకిస్తానేనా? డ్రాగన్ కంట్రీకి చెక్ పెట్టేందుకే పాక్తో ట్రంప్ దోస్తీ చేస్తున్నారా? ఉన్నట్టుండి ట్రంప్ వైఖరిలో మార్పు వెనుక అసలు కథ ఏంటి?
భారత్ సహా తొంభై దేశాలపై అమెరికా సుంకాల వడ్డన మొదలైంది. భారత్పై సుంకాల యుద్ధానికి దిగారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. మన శత్రుదేశం పాకిస్తాన్తో మాత్రం వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. పైగా పాకిస్తాన్లో భారీ చమురు నిక్షేపాల వెలికితీతలో అమెరికా సాయపడుతుందని ట్రంప్ ప్రకటించారు. అంతటితో ఆగని ట్రంప్ భారత్ నుంచి దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకం ప్రకటిస్తూ డెడ్ ఎకానమీగా అభివర్ణించారు. రష్యాతో భారత్ ఎలాంటి వాణిజ్య ఒప్పందం చేసుకున్నా don't care అంటూ వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో పాకిస్తాన్తో వాణిజ్య ఒప్పందం చేసుకోవటం చర్చనీయాంశంగా మారింది. క్రమంగా అసలు పాక్తో డీల్ వెనుక అమెరికా వ్యూహమేంటి? చైనా, భారత్, పాకిస్తాన్ మధ్య సంబంధాలపై ఈ ఒప్పందం ప్రభావం ఉంటుందా? అసలు పాక్లో ఉన్న ఆయిల్ నిల్వలు ఎంత? ఈ డీల్తో భారత్ నష్టపోతుందా? పాక్ను సంతోషపెట్టేందుకు భారత్పై ట్రంప్ టారిఫ్లు వేశారా? మన శత్రుదేశాన్ని తమ మిత్రదేశంగా మార్చుకునేందుకు ట్రంప్ వ్యూహరచన చేశారా? అంటే అవునని అంటున్నారు అంతర్జాతీయ వాణిజ్య నిపుణులు. పాకిస్తాన్తో ట్రేడ్ డీల్ కుదుర్చుకున్న డొనాల్డ్ ట్రంప్ భవిష్యత్తులో భారత్కు చమురు విక్రయించొచ్చని ప్రకటించారు. అయితే పాక్ గురించి ట్రంప్ ఎంత గొప్పగా మాట్లాడినా అసలు విషయం మాత్రం మరోలా ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. నిజానికి పాకిస్తాన్ వద్ద అంతగా చమురు నిల్వలు లేవన్నది జగద్విదితమే. U S Energy Information Administration World Meter data ప్రకారం రెండు వేల పదహారు నాటికి పాకిస్తాన్ వద్ద మూడు వందల యాభై మూడు పాయింట్ ఐదు మిలియన్ బ్యారెళ్ల చమురు నిల్వలున్నాయి. చమురు నిల్వలు ఎక్కువ కలిగి ఉన్న దేశాల్లో పాకిస్తాన్ది యాభై రెండో స్థానం. ప్రపంచంలోని మొత్తం చమురు నిల్వల్లో కేవలం సున్నా పాయింట్ సున్నా రెండు ఒక శాతం మాత్రమే పాకిస్తాన్ దగ్గరుంది. ప్రస్తుతం ఆ దేశానికి రోజుకు దాదాపు ఐదు లక్షల యాభై ఆరు వేల బ్యారెళ్ల చమురు అవసరం ఉందట. అయితే పాకిస్తాన్ రోజువారీ చమురు ఉత్పత్తి దాదాపు ఎనభై ఎనిమిది వేల బ్యారెళ్లు. ఇది జాతీయ వినియోగం కంటే చాలా తక్కువ. దీంతో దాదాపు ఎనభై ఐదు శాతం చమురును పాక్ దిగుమతి చేసుకుంటోంది. అయితే పాక్లోని సింధు బేసిన్లో ఇటీవలే భౌగోళిక సర్వే జరిగింది. అక్కడి నీటి అడుగున చమురు, గ్యాస్ నిల్వలను గుర్తించినట్లు సమాచారం. ఒకవేళ అక్కడి చమురు వెలికితీస్తే వెనిజులా, సౌదీ అరేబియా, ఇరాన్ తర్వాత ప్రపంచంలోని ఎక్కువ చమురు నిల్వలు ఉన్న దేశంగా పాకిస్తాన్ ఉండొచ్చంటున్నారు. అందుకే ట్రంప్ సర్కార్ మన శత్రుదేశంతో డీల్ కుదుర్చుకుందనే వాదనలు లేకపోలేదు. ఇంతకీ అమెరికా, పాకిస్తాన్ మధ్య ఈ చమురు ఒప్పందం కుదరటానికి బీజం ఈ ఏడాది జూన్లోనే పడింది. పాక్ ఆర్మీ చీఫ్ జనరల్ ఆసిమ్ మునీర్ని ట్రంప్ విందుకు ఆహ్వానించారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు జులై ఇరవై ఆరున పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ కూడా అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియోను కలిశారు. అదే సమయంలో ఈ ట్రేడ్ డీల్ కుదిరిందని నిపుణులు చెప్తున్నారు.
అయితే పాకిస్తాన్తో ఈ చమురు ఒప్పందాన్ని ట్రంప్ కుదుర్చుకోవటం వెనుక చాలా కారణాలే ఉన్నాయట. ట్రంప్ ఏదైనా దేశంతో అంత ఈజీగా వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకోరని వాణిజ్య నిపుణుల వాదన. అమెరికా అధ్యక్షుడి నిర్ణయం ఆ దేశ ఆర్థిక ప్రయోజనాలు చేకూరుస్తుందని వాదనలు వినిపిస్తున్నాయి. ప్రాంతీయ, భౌగోళిక రాజకీయాల్లో అనేక లక్ష్యాలను ఛేదించే వ్యూహమని చెప్తున్నారు. అమెరికా, పాకిస్తాన్ కలిసి పాక్లోని విస్తారమైన చమురు నిల్వలను బయటికి తీస్తాయని ట్రంప్ ప్రకటించారు. పాక్తో వాణిజ్యం ద్వారా ఆ దేశ చమురును కొల్లగొట్టేందుకు ట్రంప్ కుట్ర చేశారన్న విమర్శలు బలంగానే వినిపిస్తున్నాయి. అందులో భాగంగానే చమురును వెలికితీసే ప్రాజెక్టు అమెరికన్ కంపెనీకి అప్పగించనున్నట్టు తెలుస్తోంది. అయితే పాకిస్తాన్ పరిమిత సాంకేతిక, ఆర్థిక సామర్థ్యం కారణంగా చమురును వెలికితీయలేకపోతోంది అన్నది నిపుణుల పరిశీలన. అటువంటి పరిస్థితిలో పాక్కు సహాయం చేసేందుకు అమెరికా ముందుకొచ్చిందంటున్నారు. ప్రస్తుతం పాక్ ఎనభై ఐదు శాతం చమురు, ఇరవై తొమ్మిది శాతం గ్యాస్ని తమ అవసరాల కోసం దిగుమతి చేసుకుంటోంది. అందుకే అమెరికా సాయంతో తమ దేశంలోనే చమురు నిల్వలను వెలికితీయాలనుకుంటోందట పాకిస్తాన్ ప్రభుత్వం. మరోవైపు పాకిస్తాన్లో నిక్షిప్తంగా చమురు వనరులను సుమారు ఎనిమిది ట్రిలియన్ డాలర్ల విలువైనవిగా అమెరికా అంచనా వేస్తోంది. ఆ చమురు నిల్వలను సొంతం చేసుకుంటే ప్రపంచ ఇంధన మార్కెట్లో అమెరికా స్థానాన్ని మరింత బలోపేతం చేస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఉక్రెయిన్లోని ఖనిజాలను ఆక్రమించిన తర్వాత అమెరికా టార్గెట్ నెక్స్ట్ పాకిస్తాన్ అన్న వాదనలు ఊపందుకున్నాయి. అమెరికా మొదట్నుంచి ప్రపంచ ఖనిజ, ఇంధన వనరులపై నియంత్రణను కోరుకుంటున్న విషయం విదితమే. చమురు ఒప్పందం ద్వారా పాకిస్తాన్ను పూర్తిగా చైనా శిబిరంలోకి వెళ్లకుండా అడ్డుకునేందుకు ట్రంప్ వ్యూహరచన చేశారని నిపుణులు వాదిస్తున్నారు. అందుకే పాకిస్తాన్ను ఈ ఒప్పందం ద్వారా తమ ఆధీనంలో ఉంచుకోవాలని అమెరికా భావిస్తున్నట్టు చెప్తున్నారు. భారత్పై సుంకాలు, పాకిస్తాన్తో చమురు ఒప్పందం ద్వారా ట్రంప్ వార్తల్లో నిలుస్తున్నారు. అమెరికా ఫస్ట్ లక్ష్యంతో దూకుడు మీదున్న ట్రంప్ ప్రతి సందర్భంలోనూ అమెరికా ప్రయోజనాలకే పెద్దపీట వేస్తున్నారని పరిశీలకులు భావిస్తున్నారు.